కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాటకు సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు పరిస్థితిని స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. క్షతగాత్రులకు వెంటనే మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. బాధితుల కుటుంబాలను ఓదార్చి వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. భక్తులు మృతి చెందడం అత్యంత దురదృష్టకరమని, బాధాకరమని పేర్కొంటూ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. అయితే అది ప్రైవేట్ ఆలయం అని చెప్పి తెలుపుతున్నారు. అక్కడ అధికారులు కూడా సరైన సెక్యూరిటీ నిర్వహించలేదని చెప్పైతే భక్తులు వాపోతున్నారు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి అధికారులు స్పందించారు. మంత్రి అచ్చెన్నాయుడు కూడా స్వయంగా వెళ్లి అక్కడ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. క్షతగాత్రులకు వెంటనే మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను అయితే ఆదేశించారు. బాధితుల కుటుంబాలను ఓదార్చి వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందంటూ హామీ ఇచ్చారు. భక్తులు మృతి చెందడం అత్యంత దురదృష్టకరమన్నారు. ఏకాదశి కావడంతో భక్తులు అధిక సంఖ్యలో అంటే పరిమితికి మించి హాజరు కావడం వల్లే ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పి చెప్తున్నారు. ఒక పక్క అది ప్రైవేట్ ఆలయం అని చెప్పి ముందుగానే దీనికి సంబంధించిన సెక్యూరిటీ కావాలని ఎవరూ అడగలేదని కూడా ప్రభుత్వం నుంచి స్పందన వచ్చింది. ప్రైవేట్ ఆలయాలు కూడా సెక్యూరిటీ తీసుకోవాలని చెప్పి వార్నింగ్ ఇవ్వాలి, దీనికి సంబంధించి కట్టడి చర్యలు తీసుకుంటామని కూడా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది.